Khairatabad Mahaganapathi పనులు చురుగ్గా కొనసాగుతున్నాయని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఈ ఏడాది గణేష్ నవరాత్రులను వైభవంగా నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. మహాగణపతి పనులను ఎమ్మెల్యే దానం నాగేందర్ పరిశీలించారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఈ ఏడాది డెబ్బై సంవత్సరాలు కావడంతో మరింత ఘనంగా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ, శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ మధ్య విభేదాల నేపథ్యంలో అడ్ హ్యాక్ పేరుతో కొత్త కమిటీ ఏర్పాటు చేశామన్నారు. రెండు కమిటీ ఆలోచనలను పరిగణనలోకి తీసుకున్నామని తెలిపారు.
మరి బాధపడితే వారి కుటుంబాలకి ఆర్థిక సాయం అందించి మెరుగైనటువంటి ట్రీట్మెంట్ అందించేటువంటి కార్యక్రమం కానీ, ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు revanthreddy గారు మరి స్కాలర్షిప్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఓవర్సీస్ మరి ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, లేకపోతే మరి ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా దాంట్లో కూడా డబ్బులు పెంచడం జరిగింది. ఇవన్నీ ఉన్నాయి. అదనంగా ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉంటే దానికి ఎవరైనా కుటుంబంలో ఎప్పుడైనా చనిపోతే వారికి ఆర్థిక సాయం చేయాలంటే ఇబ్బంది ఉంది కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా దుర్వినియోగం కావద్దని, సద్వినియోగం చేసుకోవాలని, వచ్చే డబ్బుని ప్రజలకు ఉపయోగపడితే రాబోయే రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఈ సంస్థ ఉంది అన్నటువంటి ఒక సంకేతాన్ని పంపించాలన్నటువంటి ఆలోచనతోనే ఈ అడాక్ కమిటీ వేయడం జరుగుతుంది. ఈ అడాక్ కమిటీలో కొన్ని పేర్లు ఇప్పుడు మేము అనౌన్స్ చేస్తాము. రాకపోతే ఎవరైనా పేర్లు లేవని చెప్పి బాధపడద్దు, మీరు ఇవ్వండి. దాని అడిషనల్గా కూడా నా లెటరేట్ మీద నేను మీడియాకి పంపిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఉత్సవ కమిటీ చైర్మన్ గా మరి రాజ్ కుమార్ గారు ఉన్నారు, దానికి అధ్యక్షుడిగా నేనున్నాను. మరి అదేవిధంగా ఇంకా కార్య కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా దీంట్లో భాగస్వాములే కాబట్టి దీనిలో ఎక్కడ భేదాభిప్రాయాలు లేవు. ఈసారి నేను ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది, ముఖ్య అతిథిగా మొదటి పూజకు రమ్మని చెప్పి వారి కుటుంబాన్ని రమ్మని చెప్పడం జరిగింది. వారు వస్తామని చెప్పారు, ముఖ్యమంత్రి గారు వస్తారు. మళ్ళీ అదే రోజు మధ్యాహ్నం గవర్నర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వివిఐపీలు చాలా మంది వస్తారు. అయితే ఈ కమిటీ ఏదైతే మేము ఫైవ్ ఐదు విధంగా ఒక కమిటీని ఎవరైనా ఎన్ఆర్ఐస్ అంటే యుఎస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, వారికి ఒక కమిటీని ఏర్పాటు చేసి వచ్చిన వాళ్లకు దేవుడి దగ్గర నుంచి దర్శనం ఇక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటది.
అంటే ఇది శంకరయ్య గారు, సుదర్శన్ గారు, వారితో పాటు బస్తీ ప్రతి ఒక్కరి ఘనత అరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసి డెబ్బై సంవత్సరాల వినాయకుని చరిత్ర ఇది. దీని గౌరవం తగ్గకుండా ఇంతకుముందు ఏ విధంగా చేశామో అదే విధంగా అందరినీ కలుపుకొని బస్తీ పెద్దలు మళ్ళీ బస్తీ యువకులు అందరినీ కలుపుకొని ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కంటే ఇంకా ఘనంగా జరుపుతామని తెలియజేస్తా ఉన్నాము. మీరు చూస్తూనే ఉన్నారు, చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇంత పెద్ద ప్రపంచ లెవెల్లో కమిటీ కాబట్టి, ఎందుకంటే అందరు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అంటే ఖైరతాబాద్ కాదు, ప్రపంచం మొత్తం hyderabad, Telangana అందరూ ప్రతి ఒక్కరికి గణేషుని చూడాలని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఉత్సవాలు అవన్నీ తగ్గకుండా ఇంతకుముందు వాళ్ళందరూ కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉండే, అవన్నీ క్లారిఫికేషన్ చేసి అన్ని ట్రాన్స్పరెన్సీ చేసేసి చేస్తాం. ఎందుకంటే మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటర్ ఉండే, ఆయన బిల్డింగ్ కట్టించారు. మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే. ట్వంటీ రెండు వేల ఇరవై రెండు వరకు అన్ని సవ్యంగా జరిగింది. రెండు వేల ఇరవై రెండు తనే సమస్యలు స్టార్ట్ అయింది. వారు మా నాన్నగారు ఉన్న గౌరవం మీద కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, ఎటువంటి ఇబ్బంది కాలేదు. ఈ సంవత్సరం కూడా ఏంటంటే మేము సైలెంట్ ఉన్నాను చాలా మంది అంటున్నారు. ఎందుకు సైలెంట్ అంటే దీని గౌరవం పడేయకూడదు. ప్రపంచంలో ఎవరైనా వినాయక చవితి అంటే అందరి దృష్టి ఖైరతాబాద్ వైపే ఉంటుంది. ఆ లెగసీ, ఆ చరిత్ర పడేయకూడదని మేము మొన్న మా నాన్నగారి ఫోటో పెడితే కూడా అంటే పెట్టలేకపోయాం ఆయన కర్ర పూజ రోజు. ఆ బాధ, ఆవేదన, టెన్షన్ చాలా ఉన్నాయి. నాగేందర్ గారు మా ఎమ్మెల్యే కాబట్టి ఆయన గౌరవం పెట్టేసి అన్ని సమస్యలు ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాం మేము కూడా.
సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో నేత్ర వైద్య సేవలు అందించేందుకు యువ వైద్యులు ముందుకు రావడం అభినందనీయమని ఎమ్మెల్యేలు వివేకానంద్, మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. hyderabad ప్రగతి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన బెస్ట్ విజన్ I హాస్పిటల్ను వైద్యులతో కలిసి ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ప్రపంచ స్థాయి నేత్ర సంరక్షణ సేవలు అందిస్తున్న బెస్ట్ విజన్ ఐ హాస్పిటల్ మరింత పురోభివృద్ధి సాధించాలని ఎమ్మెల్యేలు వివేకానంద్, మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. బెస్ట్ విజన్ I హాస్పిటల్లో కార్నియా, లెన్స్, రెటీనా, ఆప్టికల్ నరాలతో పాటు కంటి మొత్తం ఆరోగ్యాన్ని పరీక్షలు, చికిత్సలు అందిస్తున్నట్లుగా వైద్యులు సాహిత్య దివ్యారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో నిజాంపేట్ mayor నీలా గోపాల్ రెడ్డి, జీవీపీఆర్ ఇంజనీర్స్ సంస్థ అధినేత వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరం. గతంలో ఐదు వేల ఆపరేషన్స్ దాదాపుగా చేసి రెండోగా బ్రాంచ్కి రావడం, మొదటి బ్రాంచు హైటెక్ సిటీలో, రెండో బ్రాంచ్ ప్రగతి నగర్లో ప్రారంభించి ఈ ప్రాంత ప్రజలకు ఒక క్వాలిటీ హాస్పిటల్గా నిలవబోతుంది బెస్ట్ విజన్ అనేటువంటిది సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే హైటెక్ సిటీలో ఉండేటువంటి బెస్ట్ విజన్లో చాలామంది అక్కడ ఉండేటువంటి హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అంతా కూడా బెస్ట్ విజన్లోనే ఈరోజు ఐ సంబంధించినటువంటి హాస్పిటల్గా అక్కడ మంచి గుర్తింపు వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా అంతకంటే మిన్నగా రావాలని, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి బెస్ట్ విజన్ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా దివ్య, నా డాటర్, కాబట్టి మా వంతు కూడా ఇక్కడ మేమందరం ఇక్కడ ఉంటాం. దానికి వీరారెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మా లోకల్గా ఉండేటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ ఎప్పుడున్నా అందుబాటులో ఉంటారని చెప్పి తెలియ.
అతిథులు మన మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు, మరి వారి సోదరి వారి సోదరుని కూతురు దివ్య గారు ఇక్కడ మెయిన్ డాక్టర్, తనకు కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. మరి బెస్ట్ విజన్ చాలా సక్సెస్ఫుల్గా నడవాలి. మరి ప్ర ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యం ఇవ్వాలని కూడా నేను వారిని కోరుతా ఉన్నాను. మరి ఫస్ట్ హైటెక్ సిటీలో వారు ఓపెన్ చేసిన బ్రాంచ్కి చాలా మంచి పేరుంది కాబట్టి ఇక్కడ ఈరోజు ప్రగతి నగర్లో కూడా ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కూడా మంచి పేరు రావాలని నేను కోరుతూ ప్రజలందరికీ కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇంకా పెద్ద పెద్ద క్యాట్ వైద్యాలు కూడా చేయాలని మేము మేము కోరుతూ ఉన్నాము. మా నుంచి ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము తప్పకుండా వారికి తోడుంటాము.
హలో ఎవ్రీవన్, నేను doctor Divya, consultant ophthalmologist at Best Vision Eye Hospital. ఇవాళ ఎంతో సంతోషంతో మేము సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. మా ఫస్ట్ బ్రాంచ్ మాదాపూర్లో ఓపెన్ చేసి త్రీ ఇయర్స్ అయ్యింది. సో అక్కడ మేము ఒక విజన్తో మేము ఓపెన్ చేసాము. సో ఆ విజన్ అన్ ఏంటి అంటే అఫోర్డబుల్ ప్రైస్లో క్వాలిటీ కేర్ మేము మ్యాక్సిమం పీపుల్కి అందించాలనేది మా విజన్. సో ఆ విజన్ రీచ్ అయ్యే జర్నీలో what we understood is ఎంతోమంది patients, more than sixty percent of our patients are from the region of Kukatpally, Pragathi Nagar, Nizampet. So అప్పుడు మేము అనుకున్నాము why not we open అని. చాలామంది పేషెంట్స్ అడిగేవాళ్ళు, మేడం ఇది కొద్దిగా దూరం అవుతుంది, మీకు అటు సైడ్ లేరా, బ్రాంచెస్ లేవా అని. సో బ్రాంచ్ ఓపెన్ చేయడం కంటే ముఖ్యం ఏంటి అంటే అక్కడ మనం క్వాలిటీ కేర్ ప్రొవైడ్ చేయగలుగుతామా అని. సో ఈరోజు మాతో పాటు మా టీంలో ఇంకా ఎంతోమంది డాక్టర్స్, ఎల్వి ప్రసాద్లో ట్రైన్ అయిన డాక్టర్స్, మా మైండ్ సెట్తో మ్యాచ్ అయ్యే డాక్టర్స్ ఇప్పుడు దొరికారు. సో అందుకనే మేము ఎక్స్పాండ్ అవ్వగలిగాము. It is all because of the good team that we have. So మేము మా టీం అందరికీ కామన్గా ఒకటి ఉంది. సో పేషెంట్ని ఒక కంపాషన్తో ట్రీట్ చేయడం, వాళ్ళని అర్థం చేసుకోవడం. సో మాకు ఎవ్వరు పేషెంట్ ఏ ప్రాబ్లంతో మా దగ్గరకు వచ్చినా మేమందరము ఫస్ట్ మేము వాళ్ళ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటాము, మేము వాళ్ళ ప్లేస్లో సర్జరీ అండర్గో అయ్యేటప్పుడు మాకు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అనేది మాకు ఫస్ట్ వచ్చే థాట్.
ప్రతిపక్షాలకు ఏ అంశం దొరకక చారిత్రాత్మక రుణమాఫీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ అన్నారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందన్నారు. ఒకవేళ రుణమాఫీ కాని రైతులు ఉంటే సంబంధిత అధికారులను సంప్రదించి లబ్ధి పొందవచ్చు అంటున్న లింగం యాదవ్తో మా bureau chief Srinivas face to face.
Mahatma Phule ప్రజాభవన్లో సీఎం, డిప్యూటీ సీఎం, అటు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అలాగే పార్టీ ముఖ్యులు సమావేశమైంది. కీలక సమావేశం జరిగింది. చాలా సుదీర్ఘంగా పార్టీ విజయాలు, పార్టీ తీసుకున్న అంశము, తర్వాత పార్టీ మేనిఫెస్టో ఒకటొకటిగా ఎలా అమలు అవుతుంది అనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే అంశం విషయంలో ఒక మార్గనిర్దేశం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇదే అంశం మనతో పంచుకోవడానికి కాంగ్రెస్ టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి లింగం యాదవ్, ఈ సమావేశం ఎట్లా జరిగింది? సీఎం, డిప్యూటీ సీఎం తో పాటు మిగతా అధికార ప్రతినిధులు అలాగే మిగతా ప్రజా ప్రజాప్రతినిధులు అంతా ఒక భారీ సమావేశం ఏర్పాటైంది. ఈ సమావేశంలో మీరు కూడా పాల్గొన్నారు, ఎట్లా అనిపించింది?
నో ఇవాళ ముఖ్యమంత్రి revanthreddy గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఇవాళ రేపు జరగబోయే అంటే కాంగ్రెస్ పార్టీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. రుణమాఫీ అనేది ఇవాళ దాదాపు ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఏదైతే తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో దానికి అనుగుణంగా ఇవాళ ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ రుణమాఫీ చేస్తాం రెండు లక్షల వరకు. సో దాన్ని ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరితోటి ఇవాళ ప్రజాభవన్లో నిర్ణయం మీటింగ్ పెట్టడం జరిగింది. ఇవాళ అంటే దేశంలోనే ఎవ్వరు చేయనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అంటే
అంటే ఇదే సమయంలో చాలా షరతులు పెట్టారు అని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ వీటిని ఎట్లా చూడొచ్చు?
అదే అండి, అంటే వాళ్ళు ఏదో అంటే చూడు ఆడలేక మధ్యలో అంటూ అసలు వాళ్ళు ఏమి రైతులకు ఏం చేసిరో పది సంవత్సరాలుగా తెలంగాణ పరిపాలించిన kcr ఏం చేసిండు, అదేవిధంగా ఇవాళ పది సంవత్సరాలు దేశంలోని పరిపాలిస్తున్నట్టు బీజేపీ ఏం చేసింది అనేది ఇవాళ దేశ ప్రజలందరికీ, ప్రత్యేకించి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇవాళ రైతులకు రుణమాఫీ అనేది అంటే రుణ విముక్తులను చేస్తుంది ఇవాళ తెలంగాణ రైతాన్ని. అట్లాంటి ఒక మంచి నిర్ణయాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి revanthreddy గారి ఆస్వ
అంటే ఇక్కడ రైతులందరికీ ఈ ప్రయోజనం అందకుండా చాలా పరిమితులు పెడుతున్నారు అనే ఒక ఆరోపణలు ఎదుర్కొంటుంది మీ ప్రభుత్వం, ఎట్లా చూస్తారు?
అలాంటిది ఏది లేదండి. మేము ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో పెట్టినామో దానికి అనుగుణంగా నిర్ణయం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇవాళ ప్రతిపక్షాలు వాళ్ళకి ఏమీ లేక ఏదో వేగ్గా ప్రచారాలు చేయదప్ప ఎక్కడ కూడా ఇవాళ మేము అన్నది రేషన్ కార్డు కూడా అదొక ఐడెంటిఫికేషన్, దాని ద్వారానే కాదు. ఏ రైతు అన్నా కూడా భూమి ఉన్న వ్యక్తులంతా రైతులే, రైతులందరూ కూడా పాస్బుక్లు ఉంటాయి, దాని ప్రకారమే ఇవాళ నిర్ణయాలు జరుగుతున్నాయి. అంతే తప్ప ఇంకోటి మేము అదే దాంట్లో కూడా గైడ్లైన్స్లో కూడా చాలా స్పష్టంగా చెప్పింది గవర్నమెంట్, మీకు ఏదైనా సమస్యలుండి ఎవరైనా అర్హులైన రైతులు వాళ్ళకు నిజంగా రైతులు వాళ్ళ అర్హులుండి వాళ్ళకు రుణమాఫీగా జరగకపోతే థర్టీ డేస్ లోపు మండలాధికారకు జిల్లా అధికారకు మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. దాని ద్వారా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించుకోవడం కోసం ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది. అంతే తప్ప మీరేదో
అంటే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయొచ్చు కదా, ఒక లక్షకే విడతలనుగా విడగొట్టడం ఏంది? గత ప్రభుత్వం చేసింది కూడా ఇట్లాంటి దాదాపు ఇలాగే చేసింది అనే ఒక విమర్శ ఉంది.
ఏ ఆనాడు ముఖ్యమంత్రి revanthreddy గారు పార్లమెంట్ ఎలక్షన్ల ముందు చాలా స్పష్టంగా చెప్పారు, ఆగస్టు లోపు. ఇవాళ మేము ఆగస్టు ఏంది, జూలై ఎయిటీన్త్కే చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు మీరన్న మేము అనుకున్న ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు కంటే ముందే రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది. ఇందులో ఎలాంటి ఎవరికి కూడా ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఇవాళ మేము అనుకున్న దానికంటే ముందే చేస్తున్నాం కదా, మీరు దాన్ని welcome చేసేది పోయి ఇట్లా ఏదో వేగ్గా విమర్శలు చేస్తే ఇవాళ తెలంగాణ రైతులు కూడా మీ మాట వినట్లేదు. ఎందుకంటే మీరు పదేండ్ల మరి ఎన్ని చేసిరండి, ఎన్ని దఫాలుగా చేసిరు, ఎంతమందికి చేసిరు, లెక్కలు చెప్పమంటావా? ఇవాళ మేము వచ్చి ఎగాయిన రెండు రెండు లక్షలు అంటే ఇవాళ లక్ష రూపాయలు రేపు చేస్తున్నాం, మళ్ళీ ఒక పది రోజుల తర్వాత లక్ష యాభై తర్వాత అంటే ఆగస్టు లోపు మొత్తం మీద మేము ఏదైతే హామీ ఇచ్చామో రెండు లక్షల రుణమాఫీ జరిగి తీరుతుంది. ఇది దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇవాళ దేశవ్యాప్తంగా కూడా రేపు ప్రతి రాష్ట్రంలో కూడా మేము ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఒక మోడల్గా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారి ఆధ్వర్యంలో జరిగింది.
అంటే ఇంత చేస్తున్నా కూడా మరోవైపు రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి, మీ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపుతున్నాయి, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అదండి, ప్రతిపక్షాలు బీఆర్ఎస్ నాయకులకు ఇవాళ వాళ్ళు ఎవరు పట్టించుకుంటే తెలంగాణ సమాజం ఏం మాట్లాడుతారో వాళ్ళకే అర్థం కావట్లేదు. వాళ్ళ నాయకులు ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోతారు, ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడుతారు. కానీ ఇవాళ ఎవరండి, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ రైతుని రాజుగా చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. రైతు అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పనిచేస్తున్నటువంటి ఇవాళ ప్రజాప్రభుత్వంలో ఇవాళ ఏదో వేగంగా ప్రచారాలు చేస్తారు తప్ప, మీరు చూడండి గత పదేళ్లుగా తెలంగాణ రైతాంగం ఎంత నష్టపోయిందో తెలుసు. కనీసం పంట నష్టం ఇవ్వలే, కనీసం మద్దతు ధర ఇవ్వలే. లాస్ట్ ఇయర్ దేశంలోనే రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది kcr ఆధ్వర్యంలో, ఆయన పదేండ్ల పరిపాలన. ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ కూడా చూడు రైతులకు వ్యతిరేకంగా ఇవాళ నల్ల చట్టాలు తీసి రైతులను ఏ విధంగా ఇవాళ అణచివేస్తుందో చూస్తున్నాం. వాళ్ళిద్దరు ఏది తెలియలేక ఇవాళ ఒక మంచి పనిని చేసినప్పుడు దాన్ని కూడా సహృదయంతో welcome చేయనటువంటి వ్యక్తులకు ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడితే ఏముంటుంది? ఇవాళ తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వైపు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanthreddy గారు తీసుకున్న నిర్ణయాన్ని ఒక welcome చేస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం, ఒక చారిత్రక నిర్ణయం. దీని అందరూ కూడా తెలంగాణ రైతాంగం అందరూ కూడా హర్షిస్తున్నారు.
Thank you. ఇది మొత్తం మీద ప్రజాభవన్లో రైతు రుణమాఫీ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో అంటే పార్టీ విజయాన్ని, పార్టీ చేసిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఈ విజయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరాన్ని, ఓ ప్రత్యేకతను ప్రజాప్రతినిధులకు, అధికార ప్రతినిధులకు వివరించి చెప్పడం జరిగినట్టు తెలుస్తూ ఉంది. అంశం దొరకక ఏవో తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
అనారోగ్యంతో గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ktr, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పరామర్శించారు. ఏఐజీ వైద్యులను సుధీర్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. గత రెండు రోజులుగా సుధీర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు.
ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ రెండోసారి అధికారంలోకి రాలేదని, రాష్ట్రంలో తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి harishrao అన్నారు. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యే వరకు పోరాటం చేద్దామని సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న harishrao పార్టీ ఫిరాయింపులపై తీవ్రంగా ధ్వజమెత్తారు.
మీరందరూ ఎంత కష్టపడ్డారు, మీరందరూ కూడా ఎంతో కష్టపడితేనే ఇలా మైపాల్ రెడ్డి గారు గెలిచిండు. కానీ ఇలా కష్టాలు వస్తాయి, ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. పదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా, పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి, ఏది అడిగితే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవోలు తెచ్చిచ్చినాం. పటాన్ చెరువుకు కొత్త మండలాలు కానీ, మన మున్సిపాలిటీలు కానీ, త్రాగునీరు కానీ, రహదారులు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మార్కెట్లు కానీ, స్టేడియంలు కానీ, కాలేజీలు కానీ, ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహంలాగా అందించాం. బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు పోయిండో నాకైతే అర్థమైతలేదు. నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే, గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు. గూడెం పోయినంత మాత్రాన్ని ఎవ్వరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా, మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం. ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే, వాళ్ళని మాజీ చేసేది ఖాయం. ఆయన ఆయనకు మనసు ఎట్లొచ్చింది మైపాల్ రెడ్డికి?
మేడ్చల్ జిల్లా ఎల్లంపేటలో మల్కాజిగిరి ఎంపీ బీజేపీ నేత etalarajender పర్యటించారు. దక్షిణ కేదార్నాథ్ దేవాలయం భూమి పూజ కార్యక్రమంలో ఎంపీ పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా ఎల్లంపేటలో మల్కాజిగిరి ఎంపీ బీజేపీ నేత etalarajender పర్యటించారు. దక్షిణ కేదార్నాథ్ దేవాలయం భూమి పూజ కార్యక్రమంలో ఎంపీ పాల్గొన్నారు.
सारे समाज को इकट्ठा करके केदारनाथ मंदिर बनाने के लिए आज भूमि पूजा जो करे, शुभकामना हो, ये सक्सेस भी हो। यहाँ पे एक गौशाला, यहाँ पे एक अच्छा मंदिर बना के सभी लोगों का जो पुराना परंपरा, हमारा संस्कृति, हमारा संप्रदाय आगे ले जाने के लिए जो कोशिश हो रहा है, हमारा सपोर्ट भी जरूर रहूंगा।
Telangana రాష్ట్ర fisheries corporation chairman Mettu Sai Kumar బంజారాహిల్స్లోని మత్స్యదర్శినిని సందర్శించారు. అనంతరం అక్కడున్నటువంటి చేపలను, మత్స్య సంపదను పరిశీలించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మత్స్యదర్శినిలో కలియ తిరిగారు.
Telangana రాష్ట్ర fisheries corporation chairman Mettu Sai Kumar బంజారాహిల్స్లోని మత్స్యదర్శినిని సందర్శించారు. అనంతరం అక్కడున్నటువంటి చేపలను, మత్స్య సంపదను పరిశీలించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మత్స్యదర్శినిలో కలియ తిరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని fisheries corporation chairman Mettu Sai Kumar అన్నారు. సీఎం revanthreddy గారి సారథ్యంలో మత్స్యదర్శిని అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
డైలీ డైలీ ఎంత సెల్లింగ్?
రైతు రుణమాఫీ చారిత్రాత్మకమని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్రంలో అప్పులున్నాయి, ఈ రాష్ట్రంలో అప్పులు కట్టడానికి డబ్బులు లేవు, అప్పులకు మిత్తి కట్టడానికి డబ్బులు లేవు అని చెప్పినోళ్ళు, అది దివాలా చేయించిన వాళ్ళే. ఆ రోజు టీఆర్ఎస్ అధికారంలో పదేళ్ళు ఉంటే ఆ మాటలు చెప్పిండు. మా ముఖ్యమంత్రి రా మాకు revanthreddy గారు రాగానే, అధికారంలోకి రాగానే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు హామీలలో ఇది కూడా ప్రధానమైనటువంటి హామీ కాబట్టి ఇప్పటికే మేము బస్సులను ఫ్రీగా ఇచ్చినాం, ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్లు ఇస్తున్నాం, అదేవిధంగా రేషన్ కార్డులను, పింఛన్లను ఇవ్వబోతున్నాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్పటికప్పుడే ఇరవై నాలుగు గంటలలో లేకపోతే రెండు నెలల్లో మూడు నెలలు అయ్యేట్టు కాదు ఇది. పది సంవత్సరాలు నానబెట్టి ఒక ఇల్లు ఇయ్యనోడు, ఒక కొత్త పింఛన్ ఇయ్యనోడు, ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వనోడు ఈరోజు మా మీద మాట్లాడుతున్నారు. నేను అంటున్నా, మేము ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంటే మీరు ఎగతాళి చేసిండ్రు. మేము మొదలు పెట్టినాం ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట మొన్న మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం.
అట్లాంటి ప్రభుత్వాన్ని మీ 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 సొంత పత్రికలలో, సొంత టీవీల్లో ఉదరగొట్టి మమ్మలను అబాస్ పాలు చేయడానికి చూశారు.
భైంసా పట్టణంలోని నరసింహానగర్లో ఎరుకల సంఘం ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏకలవ్యుడి జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఏకలవ్యుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అర్జున్ పక్కన అర్జునుడు గెలాలని ద్రోణాచార్య ఉద్దేశంతో ఏకలవ్యకు ఒక ఏళ్ళు అడిగితే కూడా ఆయన ఒక్క నిమిషం ఆలోచించకుండా గురు చెప్పిన మాట నేను చేసుకుంటానని ఒక ఏళ్ళు ఇచ్చిన ఘనత అంటే ఇలా ఏకలవ్యది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారు అయ్యారు, మన ట్రైబల్ ఏరియాలో ఆదిలాబాద్ జిల్లాలో ఏకలవ్య ఫౌండేషన్ తరఫున ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐటీడీఐ స్కూల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఏవి కూడా స్కీమ్స్ ఉండని ఆ ఖచ్చితంగా ఈ స్కీమ్స్ ఏ ఏకలవ్య సోదరులకు ఇవ్వటానికి మేము సిద్ధమున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఇంతకుముందు నెల రోజుల ముందు నా దగ్గర వచ్చారు వాళ్ళు, ఈ స్టాచ్యూ గురించి కానీ ఒక సంఘం బిల్డింగ్ గురించి కానీ ఖచ్చితంగా వచ్చే రోజుల్లో కొన్ని రోజుల్లో ఆ స్టాచ్యూ కూడా విజయ్ గారు చెప్పారు, పర్మిషన్ తీసుకొని స్టాచ్యూ కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా వాళ్ళకు ఉండ ఉండ కూర్చుండటానికి సంఘం కూడా కావాలన్నారు, అది కూడా ఏర్పాటు చేయడానికి నేను సిద్ధమున్నానని తెలియజేస్తూ, ఏదైతే హౌజెస్ లేవు ఇక్కడ చాలా చాలా మందికి ఇక్కడ కూడా కానీ విలేజెస్లో కూడా కానీ చాలా మందికి హౌజెస్ లేవని చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ ప్రకారం ఖచ్చితంగా వీళ్లకు న్యాయపరంగా ఎవరికైతే ఇల్లు లేవు వాళ్ళకు తీసుకుంటా ఐదు సంవత్సరంలో వీళ్లకు పూర్తి చేస్తా అని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా వీళ్ళ ఎంబడి ఉండి వీళ్ళ సుఖాల కష్టాలు నేను పాల్గొని వీళ్ళ ఏ సమస్యలు ఉన్నా పూర్తి చేస్తా అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
మెట్టుగూడలోని దూద్బాయ్ ప్రభుత్వ పాఠశాలకు సరైన రహదారిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ ఆధ్వర్యంలో మైలార్గడ్డ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. దూద్బాయ్ ప్రభుత్వ పాఠశాలకు సరైన రోడ్డు, అదేవిధంగా ప్రధాన దారి లేకపోవడంతో స్కూల్కు వెళ్లేందుకు విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారన్నారు సిపిఐ సికింద్రాబాద్ కార్యదర్శి కాంపల్లి శ్రీనివాస్. కావున పాఠశాలకు సరైన రోడ్డు మార్గం ఏర్పాటు చేయాలని ప్రజావాణిలో కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చి సుమారు పదిహేను రోజులైందన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి దూద్బాయ్ పాఠశాలకు సరైన రోడ్డు మార్గం ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు చెల్లించవలసిన హౌస్ ట్యాక్స్ ఎక్కువగా ఉందని, ఇప్పుడే హౌస్ ట్యాక్స్ కట్టలేమని ఆందోళన చేశారు. డబుల్ బెడ్రూమ్ ప్రాంగణంలో కనీస సౌకర్యాలు లేవని, డ్రైనేజీలు జామ్ అవుతున్నాయని అమీన్పూర్ మున్సిపల్ ఆఫీసు ముందు నిరసన తెలిపారు. అదే సమయంలో అక్కడే ఉన్న Ameenpur municipal chairman Tummala Pandurangareddy, municipal commissioner Jyothireddy వారితో మాట్లాడి త్వరలోని అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. హౌస్ ట్యాక్స్ విషయంలో ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి న్యాయం చేస్తామని తెలిపారు. దీంతో సముదాయించి చెప్పడంతో అక్కడి నుండి వారు వెళ్లిపోయారు.
కదా టైం ఇవ్వండి కడతాం అంటున్నారు. అట్లా ఒక డేట్ ఇవ్వండి, కొంచెం టైం ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే మాకు.
Telangana రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన నేరెళ్ల శారదని బుద్ధ భవన్లోని కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy. Telangana రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన నేరెళ్ల శారదని బుద్ధ భవన్లోని కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy. Congress prajapalana లో సీఎం revanthreddy నాయకత్వంలో రాష్ట్రంలోని మహిళల సంక్షేమానికి, అభివృద్ధికి, రక్షణకై కృషి చేయాలని ఆకాంక్షించారు.